అల్ ఖైదా ఉగ్రవాద గ్రూపు బిన్ లాడెన్ స్థాపించిన ఒక గ్లోబల్ నెట్వర్క్ ఇది. ఇది సామాన్య ప్రజలపై బాంబుల దాడులు, హత్యలు, ఆత్మాహుతి దాడులు వంటివి చేస్తాయి అనేది మనకు తెలిసిందే. 2001లో అమెరికా వరల్డ్ ట్రేడ్ పై దాడులు చేశారు. అలాగే 2008 ముంబై దాడులు ప్రేరణ, శిక్షణ కూడా అల్ ఖైదా యొక్క భాగమయ్యాయని అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ ఉగ్రవాద గ్రూపును అన్ని దేశాలు ఉగ్రవాద నిరోధక చట్టాల కింద అల్ ఖైదాను నిషేధించాయి. ఇప్పుడు మహారాష్ట్రలో అల్ ఖైదా ఆనవాళ్లు వెలుగులోకి రావడం దేశవ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. పూణేలో IT రంగంలో పనిచేస్తున్న ఒక software engineer Maharashtra anti terrorism squad arrest చేయడం కలకలం సృష్టిస్తుంది. ఇప్పుడు ఏదైతే ఈ నిషేధిత ఉగ్రవాద సంస్థ అయిన అల్ ఖైదాకు సంబంధించిన సాహిత్యాన్ని తన వద్ద కలిగి ఉన్నందుకు గాను ఏటీఎస్ సోమవారం ఉదయం అరెస్ట్ చేసింది. అక్టోబర్ 9వ తేదీ తెల్లవారుజామున పూణే నగరంలో పలు ప్రాంతాల్లో నిర్వహించిన సోదాల్లో ఏటీఎస్ అధికారులు 19 ల్యాప్టాప్లు, 40 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఎలక్ట్రానిక్ పరికరాలు డిజిటల్ ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం పంపగా వాటిలో జుబేర్ హంగర్కర్ చెందిన లాప్టాప్ లో డౌన్లోడ్ చేయబడిన అల్ ఖైదా సాహిత్యం లభ్యమైంది. నిషేధిత సంస్థ సంబంధించిన సాహిత్యాన్ని డౌన్లోడ్ చేసుకోవడం నేరమని, అందుకే హంగర్కర్ను అరెస్ట్ చేశామని ఏటీఎస్ అధికారులు తెలిపారు. అదేవిధంగా హంగర్కర్ అల్ ఖైదా సభ్యులతో సంప్రదింపులు జరిపాడా, నిషేధిత అల్ ఖైదా సాహిత్యాన్ని అతని ల్యాప్టాప్లో ఎందుకు ఉంది, అసలు అతని ఉద్దేశం ఏమిటి అనే కోణంలో ఏటీఎస్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.